మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా మంచి అవకాశాలని అందుకోగలుగుతారు. ప్రత్యేకించి చేతి వృత్తికి సంబంధించినటువంటి వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. నూతన ఉత్పత్తుల్ని మార్కెట్లో ప్రవేశపెట్టగలుగుతారు. మంచి ఆదాయాన్ని, ఆదరణని అందుకోగలుగుతారు. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ప్రత్యేకించి అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులతోటి మీరు భేటీ అయ్యే విధానాలు, చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రజలకి సహాయపడాలి, మన యొక్క వర్గాన్ని, మన యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచనలు మూడొంతులు ముడిపడతాయి. మంచి ఉన్నత స్థితికి చేరుకోవడానికి గాను చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. రాజకీయ పదవి ప్రాప్తి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సహచర బృందము అనుకూలంగా మారతారు. మీరు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పనిలోనూ వాళ్ళ యొక్క ప్రోత్సాహము, ఉత్సాహము మిమ్మల్ని ఇంకాస్తంత రెట్టింపుగా పనిచేసే విధంగా ఉత్తేజపరుస్తుంది. నూతన ప్రణాళికలను వేసుకోగలుగుతారు. నూతన వ్యాపారం ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు ముడిపడతాయి. కొన్ని శుభకార్యాలకు సంబంధించి ఈ యొక్క వ్యవహారాలు, ఈ బాధ్యతలు కొంతమందికి అప్పగించాలన్న ఆలోచనలు ఎక్కువగా నెరవేరే విధంగా ఏర్పడుతుంది. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం లభించే విధంగా ఉంది. ఈ వారంలో అటెండ్ అయ్యే ఇంటర్వ్యూలలో విజయాన్ని అందుకోగలుగుతారు. ప్రత్యేకించి మీ వాక్చాతుర్యం, మీ ఆలోచనలే మిమ్మల్ని నిలబడతాయి. మనకి డిగ్రీలో మంచి మార్కులు వచ్చాయా లేదా, మనకి సబ్జెక్టు మీద గ్రిప్ ఉందా లేదా, ఇవన్నీ కూడా మనం పక్కన పెట్టి ఏదైతే మీరు అటెండ్ అవుతున్నారో అక్కడ కాస్తంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోకుండా ధైర్యంగా మీరు నిలబడి మంచి సమాధానం చెప్పగలిగితే కాదు విజయాన్ని అందుకోగలుగుతారు. ఈ రాశిలో బుధ గురువుల యొక్క సంచారం అవతల వాళ్ళకి మీ దగ్గర ఎంతో కొంత విద్వత్తు ఉందన్న విషయాన్ని ఖరారు చేస్తుంది. అందులో మూడొంతులు మనకి మంచి జరిగే అంశాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ అవతల విషయం పట్ల మనకి ఏమాత్రం అవగాహన లేనప్పటికీ మనకు అవగాహన ఉన్నట్టుగానే ఎదుటి వ్యక్తి భావిస్తారు. ఇది మనకు ఒకటి కలిసొచ్చే విషయంగా భావించండి. ఇది మనకు ఒక కలిసొచ్చే అంశము. దీన్ని ఉపయోగపరచుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. కొన్ని కార్యక్రమాల నిమిత్తం రుణాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం మేషరాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహాల దగ్గర ప్రదక్షిణ చేసుకొని తెలుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో గురుగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. అదే విధంగా ఆకుపచ్చ ఒత్తులతో అష్టమూలికా తైలంతో బుధగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. ఈ రాశిలో బుధ గురువుల సంచారం ఉన్నంత కాలం ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేసుకోగలిగితే వ్యాపార నిమిత్తం ఏదైతే వ్యవహారికంగా వృత్తిలో ఉండి ఎక్కువగా మాట్లాడటం, సేల్స్ డివిజను, మీడియాకు సంబంధించిన వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. మీకంటూ ఒక మంచి గుర్తింపుని, స్థాయిని నిలబెట్టుకోగలుగుతారు.